నమస్తే అండి, మనం ఈరోజు ఆర్కా కంపెనీ నుంచి వచ్చాము. తిమాపురం గ్రామం, నేరడిగొండ మండలం, నల్గొండ డిస్టిక్లో ఉన్నాం మనం. ఆర్కా కంపెనీ వారి ఏజెంట్ అనేటువంటి మందు పిచికారీ చేసినటువంటి రైతు మన దగ్గర ఉన్నారు, జిల్లెల యాదయ్య గారు. యాదయ్య గారి దగ్గర మనం ఉన్నాం. యాదయ్య గారు ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఆయన యొక్క పత్తి చేను అంతకుముందు కొట్ట పిచికారీ చేయకముందు ఎలా ఉంది, పిచికారీ చేసిన తర్వాత ఎలా ఉందో యాదయ్య గారి మాటల్లో మనం విందాం. యాదయ్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆర్కా కంపెనీ నుంచి వచ్చామండి మేము.
ఓకే.
ఆర్కా కంపెనీ వారి ఏజెంట్ అనేటువంటి మందు మీ పత్తి చేనుకి పిచికారీ చేశారు కదా, పిచికారీ చేసినప్పుడు పిచికారీకి ముందు మీ చేను ఎట్లుంది, పిచికారీ తర్వాత ఎట్లుందో ఒకసారి మీ మాటలో చెప్పండి.
ఇది కొట్ట ముందుకు మా చేను చిన్నగా ఉండేది, ఇది కొట్టినాక చేను పెద్దగా అయ్యి కొమ్మలు మంచిగా సాగింది, నల్లి పచ్చదోమ ఇవన్నీ మంచిగా సెట్ అయింది. చేను కూడా పెరుగుదల బాగా వచ్చింది, కొమ్మ సైడ్ కొమ్మలు ఇవి నీట్గా మంచిగా వచ్చింది.
కొట్టక ముందు దోమ ఏమైనా ఉందండి?
దోమ మామూలు ఉన్నది, కొట్టినాక తేటగా అయింది.
కొట్టినాక ఇట్లా తేటగా అయిందా?
ఆ, తేటగా అయింది.
దోమ నల్లి అంతా కూడా పోయింది.
ఆ, నల్లి అంటే తేటగా అయింది ఆ, తేటగా అయింది.
ఎర్ర నల్లి పచ్చదోమ తెల్లదోమ అంతా పోయింది.
ఆకు కూడా పలత పతలా అయింది ఇది.
ఉమ్.
ఈ కంపెనీ నీలం ఆంజనేయ షాపు అక్షయ కంపెనీలో దొరుకుతుంది ఆర్గా కంపెనీ.
అర్కకం
ఆర్కా కంపెనీ ఏజెంట్ అనేటువంటి మందు
ఏజెంట్. ఈ రెండు కలిపి కొట్టినందుకు మాకు సేను రిజల్ట్ ఇట్లా వచ్చింది.
కొమ్మలు బాగా సాగినాయా?
కొమ్మలు బాగా తాగింది
ఈ మందు అందరూ కూడా పిచికారీ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు ఈ మందు ఆంజనేయులు గారి షాప్లో తీసుకున్నారా?
ఆ, ఆంజనేయ షాప్లో తీసుకున్నాం.
ఓకే. మీరు రైతులకు ఇచ్చేటువంటి సందేశం ఏంటండి? రైతులు రైతు సోదరులందరూ కూడా ఈ మందు అందరూ పిచికారీ చేసుకొని
ఇది అందరు చేసుకోవచ్చు సార్, ఇది పర్వాలేదు. ఇది
మీకు మీకు అయితే మంచిగా అనిపించింది.
మాకైతే మంచిగా నచ్చింది.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు పత్తి?
మేము మూడు ఎకరాలు వేసాం.
మూడు ఎకరాలకు పిచికారీ చేశారు.
చేసాం.
ఓకే. మీరు ఈ మందు పిచికారీ చేయకముందు పత్తి చెట్టు ఎన్- ఎంత హైట్ ఉంది ఈ హైట్ ఉందా?
చిన్నగా ఉండే చిన్నగా ఉండే ఒక ఫీటు ఫీట్న్నర అట్లా ఉండేది ఇప్పుడు మంచిగా పెరిగింది చేను చెట్టు
ఉమ్, మంచిగా ఉంది ఇదిగోండి చూడండి ఆకు కూడా నీట్గా ఉంది దోమ అనేది ఎక్కడ కూడా కనిపించట్లే మనకి.
మంచిగా ఉంది ఉమ్.
తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎక్కడ కూడా మనకు కనిపించట్లే. వచ్చే ఆకులు కూడా నీట్గా వస్తున్నాయి మంచి గ్రీనిష్ వస్తుంది కొమ్మ బాగా చాపింది.
అదే కొమ్మ కొమ్మ బాగా తాగింది.
క్వాలిటీ ఎట్లుందండి?
క్వాలిటీ కూడా బాగానే ఉంది సార్ ఇది.
క్వాలిటీ మంచి గ్రీనిష్ వచ్చిందా?
ఆ, వచ్చింది.
కొట్టక ముందు ఎట్లుంది?
కొట్టక ముందు మొద్దు ఉన్నది.
మొద్దు బారిపోయింది.
మొద్దు వారిపోయింది
చిన్నగా ఉన్నది పంగ బాగా పోసింది.
ఆ,
పంగ బాగా వచ్చింది.
పంగ బాగా వచ్చింది. మరొక రైతు ఉన్నారు కుమ్మ యాదయ్య గారు. ఆయన గారు కూడా ఈ మందు పిచికారీ చేశారండి. మీకు ఎట్లా అనిపించింది ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
మాకు మంచిగానే అనిపించింది. మందు కొట్టక ముందుకు చిన్నగా ఉన్నది, మందు కొట్టినాక పంగ గింగ పోసింది లోతు అయింది పలచగా ఆకు పలచగా వచ్చింది మంచి దోమ గీమ అంతా చచ్చిపోయింది మంచిగా నీట్గా వచ్చింది ఈ మందు ఓలైనా ఆడవలసింది ఇది మంచిగా పనిచేస్తుంది అంజనేయులు అంజనేయుల షాపులో ఉంటుంది ఇది తిమ్మాపురం నేరడిగొండ మండలం పోలేపల్లి షాపు.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే ఓకే ఆ.
అక్షయ
ఓకే అండి.
అది వాళ్ళు సరే.
మీరు మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
నేను నేను ప పది ఎకరాలు వేసినా కానీ నాలుగు ఎకరాలకు కొట్టినా ఇప్పుడు నాలుగు ఎకరాలకు మంచిగా పని చేసింది.
మరి మిగతా దానికి మిగతా ఆరు ఎకరాలు కూడా కొడతారా ఓకే, ఈ మందు అందరూ కూడా పిచికారీ చేసుకోవచ్చు.
మిగతా దాన్ని కూడా కొట్టాలి ఈ రెండు మూడు రోజులలో కొట్టాలి. ఆ, చేసుకోవచ్చు మంచిగా ఉంటుంది మందు.
ఓకే థ్యాంక్ యూ అండి. మీ యొక్క ఆర్కా కంపెనీ వారి ఏజెంట్ అనేటువంటి మందు రైతు సోదరులందరూ కూడా మరి మీ పత్తి పంటలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, పేనుబంక, ఎర్రనల్లి, అలాగే క్వాలిటీ కూడా మంచిగా వస్తుంది, గ్రోత్ మంచిగా వస్తుంది. ఇటు రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి మాటలు మనం విన్నాం కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ మంచి మందుని అందరూ కూడా పిచికారీ చేసి అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తూ ఉన్నాం. థ్యాంక్స్ అండి.